మాదిగ రిజర్వేషన్ బిల్లుకు సుప్రీంకోర్టు సమర్థించడం పట్ల మాజీ MLA sandra వెంకటవీరయ్య హర్షం వ్యక్తం చేశారు. ఎన్నో సంవత్సరాల కల నెరవేరిందని ఆయన అన్నారు. ఈ అంశంపై మందకృష్ణ మాదిగ అలుపెరగని పోరాటం చేశారని sandra కొనియాడారు. రిజర్వేషన్ పోరాటంలో అనేక మంది కృషి ఉందని పేర్కొన్నారు. ఈ క్రమంలో ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో sandra మీడియాతో మాట్లాడారు.
పెద్ద ప్రజా ఉద్యమాల్లో ఒకటి తెలంగాణ ఉద్యమం విజయం సాధించింది. రెండో ఉద్యమం ఇలా వర్గీకరణ ఉద్యమం కూడా విజయం సాధించినందుకు హర్షం వ్యక్తం చేస్తున్నాను. ఈ రిజర్వేషన్ అంశం మీద అసలు అధ్యయనం చేయడానికే పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరంలో లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క మంత్రివర్గం లోకూర్ కమ్యూ కమిషన్ వేయడం జరిగింది. ఆ తర్వాత దేశవ్యాప్తంగా ఈ రాష్ట్రాలకు అధికారం ఇవ్వాలి ఆ యొక్క జనాభాను బట్టి అని చెప్పి తర్జన భర్జన జరిగిన లాల్ బహదూర్ శాస్త్రి గారి మంత్రివర్గం నుంచి మొదలైన రాష్ట్రాలకు అధికారం ఇవ్వాలా లేదనే అంశం ఇవాళ ఒక చారిత్రాత్మక తీర్పుతో ఆ అంశానికి తెరబడింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడో తారీఖున ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే గ్రామంలో మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఈ వర్గీకరణ ఉద్యమం బీజం పడింది. ఇవాళ చాలా రకాల ఎంఆర్పిఎస్లు ఉండొచ్చు, కానీ దానికి బీజం వేసింది మాత్రం మందకృష్ణ మాదిగ గారే. వారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తెలంగాణ ఉద్యమం అందరూ పాల్గొన్న దాని సాధకుడు kcr గారు ఎట్లయితే ఆ ఉద్యమ ఫలాలకు అర్హుడో, ఈరోజు వర్గీకరణ ఉద్యమానికి కూడా మందకృష్ణ మాదిగ గారే అర్హుడని చెప్పి మిగతా వర్గాలు ఎవరైతే ఇతర ఎంఆర్పిఎస్లు ఉన్నాయో వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏ ఒక్కరిని కూడా ఈ ఉద్యమంలో చిన్న చూపు చూడట్లేదు, అందరి పాత్ర ఉంది, కానీ దీనికి ఆద్యుడు మూలం మందకృష్ణ మాదిగ గారు. ఇంకా చాలా రకాల సంఘాలు వచ్చినాయి, జామవంతుని సంఘం అని కానీ లేదా మాదిగ ఉద్యోగ ఫెడరేషన్ కానీ చాలా రంగాలు ఉన్నాయి. అట్టడుగునున్న ఈ వర్గాలకు సంబంధించి ఈ సమస్య న్యాయం ఉంది కాబట్టే అనేక చీలికలు పేలికలైనా అనేక కుట్రలు కుతంత్రాలు జరిగినా ముప్పై సంవత్సరాల పాటు సుదీర్ఘంగా ఈ ఉద్యమం జరిగిందంటే ఈ సమస్య పట్ల ఉన్న కమిట్మెంటు, ఈ సమస్యకున్న చట్టబద్ధత దీనిని బట్టే మనకు అర్థమవుతున్నది.